సిన్సియర్ ఆఫీసర్ హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇట్స్ మై ప్లేజర్ మా యూనివర్సిటీ తరపున ఐ వెల్కమ్ యూ థ్యాంక్ యూ సార్ ఈ మధ్య ఎంసెట్ పేపర్స్ లీక్ అయి స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈసారి మీరు ఎంసెట్ కమిటీలో ఉన్నారు కాబట్టి ఆ భయం లేదు ఇంతకీ మీరు ఫ్యామిలీని ఎప్పుడు షిఫ్ట్ చేస్తున్నారు మంచి ఇంటి కోసం చూస్తున్నాం సార్ దొరికిన వెంటనే షిఫ్ట్ అయిపోతాను ఇది జైల్లో లేదు కాలేజ్ లో ఉంది ఇంతకు ముందు ఇది కూడా జైల్లాగే ఉండేదమ్మా ఆదిత్య అనే కుర్రాడు వచ్చి మొత్తం మార్చేశాడు ఆదిత్య ఎవరు సార్ ఓ మంచి ఖైది ఇక్కడ ఉన్నవాళ్ళకి ఆత్మీయుడు ఆ లెక్క నేను చేసి చూపిస్తాను నువ్వు కూర్చో ఇప్పుడు నిన్న తెలుగు పాట అతను పాఠాలు చెప్తుంటే ఖైదీలు ఎంత బాగుపడుతున్నారో చూసి ప్రత్యేకంగా జైల్లో స్కూల్ బిల్డింగ్ ఏ కట్టించాం అతను జైలుకి రావడం అతనికి దురదృష్టమేమో కానీ మాకు మాత్రం అదృష్టమే దాపర్చం చేస్తాను అలాగే పదహారో అభ్యాసం లెక్కలన్నీ చేయండి నమస్తే గుడ్ మార్నింగ్ సార్ ఆదిత్య అవుట్లుక్ నుంచి ఇంటర్వ్యూ చేయడానికి అమ్మాయి వచ్చింది ముందు నీతోటే ప్రారంభిస్తే బాగుంటుందని తీసుకొచ్చాను అమ్మాయి నువ్వా ఈ జర్నలిస్ట్ సార్ ఈ జర్నలిస్ట్ ఏం సార్ నా క్లాస్మేట్ వాట్ అవును సార్ జైల్లో ఆది చెలా ఉంటాడో ఒక లుక్ వేద్దామని అవుట్లుక్ మ్యాగ్జిన్ జర్నలిస్ట్ అని నాటకం ఆడాను ఇలా అబద్ధాలు జైల్లోకి రావడం ఎంత నేరమో తెలుసా బాగా తెలుసు సార్

అసలు ప్రేమించిన వాడి కోసం శిక్ష పడుతుందని తెలిసి కూడా జైలుకొచ్చావంటేనే వచ్చావంటేనే నీ ప్రేమ ఎంత స్ట్రాంగ్ అర్థమైపోతాం నువ్వు ఇలాగే ప్రొసీడ్ అయిపో ఏదో రోజున మా వాడు కూడా గివ్ లోనో పడతాడు స్వామి మా అన్నయ్య తొందరగా వచ్చేటట్లు చూడు స్వామి ఉందిరా బాగుంది అన్నయ ఎన్ని రోజులకు కనిపించావు అన్నయ్యా ఇవ్వని పుట్టినరోజు కదా అందుకని అభిషేకం చేయించాను హ్యాపీ బర్త్ డే అన్నయ్య నా పుట్టినరోజుని గుర్తుంచుకునే మీ అందరూ జ్ఞాపకం ఉన్నారు కానీ మీ అందరినీ దూరం చేసిన పుట్టినరోజుని నేను మర్చిపోయాను చెప్పమంటే చెప్పవమ్మా చే పుట్టినరోజు అడే మనకు దూరం అయ్యాడు అండి అదే పుట్టినరోజు అరే ఇక్కడ నాకు అమ్మా పెటనే నేను వని చూడమ్మా లక్ష్మి వంట టైందా అయిపోతుందండి 10 నిమిషాలు అయిపోతుంది త్వరగా చేయమ్మా నేను తీసుకొస్తానని అన్నీ చెప్పాను నాకు తెలియకుండా త్వరగా vemదా అలాగేనమ్మా అలాగనమ్మా నా చేతన వాడికి పైసందినిపిస్తాను అమ్మా అన్న రే దవి మా అమ్మ చెల్లి నా చూడకు వస్తున్నారు බලం බලం బాబాయ్ మా అమ్మ చెల్లి వస్తున్నాడు బాబాయ్ నేను చూడకు వస్తున్నా బాబాయ్ మా అమ్మని చెల్లిని రెండేళ్ల తర్వాత చూస్తున్నాను ఎప్పుడు వస్తున్నారా లక్ష్మి చచ్చిపోయిన కొడుకి పుట్టినరోజు పంటకు చేయడానికి వచ్చావా అలా మాట్లాడకండి నేను తట్టుకోలేను వాడు చేసిన తప్పు వల్ల నలుగురిలోనే తలెత్తుకోలేకపోతే ఎలా తట్టుకున్నావు వాడు చేసిన తప్పు వల్ల అనుక్షణం నేను క్షోభ పడుతుంటే ఎలా తట్టుకున్నావు ఇంకేం మాట్లాడ నాతో ఇంటికి పదే ఒక్కసారి మాట్లాడి నాన్న ఇంతవరకు వచ్చాం కదా అమ్మ కూడా ఎంతో ఆస్తి వచ్చింది

అవునా నీ వద్దు సార్ పుట్టినరోజు అనేది నాకు ఖర్చు రాలేదు సార్ ఒక పుట్టినరోజు నాడేమో నా కుటుంబమే నాకు దూరం అయిపోయింది సార్ ఈ పుట్టినరోజు నాడు నా దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయింది సార్ బాధపడదా ఇంతకాలం నేను చూడడానికి కూడా రాని వాళ్ళు ఇవాడు ఇంత దూరం వచ్చా నాలుగు రోజులు పోతే ఈ దూరం మరింత తగ్గి నీకు దగ్గర అవుతుంది పుట్టినరోజు పుట్ట కంట పెట్టకు నీ పుట్టినరోజు నాడు నీ అమ్మ నీ కోసం ప్రేమగా పాయసం చేసింది అది నీ గందాలని ఇక్కడే వదిలేసింది అమ్మ చేతి పాయసం ఆశీస్సు

ఫైనల్ ఎగ్జామ్స్ వెళ్ళి అప్పుడు ఎంత అవసరం ఉండాలే లేదు సార్ నేను ఎగ్జామ్ రానికి వెళ్ళిన ప్రతిసారి నా చెల్లెలు నాకు ఎదురొచ్చేది తను ఎదురు నా ఒక్కసారి నా కుటుంబానికి నేను దూరం వేప్పింది సార్ నోట్ వెరీ నువ్వు మనసులో అలాంటివి ఏం పెట్టుకోకు అంత మంచిగా జరుగుతుంది నువ్వు మాత్రం కాన్సన్ట్రేషన్ తరగతి ఓకే చెల్లమ్మా సరే అమ్మా మా చెల్లెలు నీకు నీ చెల్లి ఎదురు ఎంత సెంటిమెంటో తెలిసి నేనే ఇట్స్ ఓకే బెస్ట్ ముందు మీరు రండి సార్ అన్ని వివరంగా చెప్తాగా రండి సార్ రండి రండి లోవులు రండి సార్ మంచి నీళ్ళు తీసుకుంటారు సార్ కాఫీ తీసుకుంటారా సార్ ఇప్పుడు అవన్నీ ముందు తీసుకుంటారా విషయాలు నమస్కారం అండి నమస్కారం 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 నన్ను గుర్తుపెట్టారా క్షమించండి నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు రండి ఎప్పుడన్నా చూసారేమో అని అడిగారు కూర్చోండి పుచ్చుకోండి నాకు అలవాటు లేదండి ఏంటి సోడానా మంద నేను అసలు తాగనండి ఏంటి నేను అసలు తాగనండి అస్సలు తాగపోతే మంచిదండి మందు అలవాటు లేని మ్యాటర్ బాగా గుర్తుంటుంది ఏంటి టెన్షన్ పడుతున్నారు మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంటికి ఎర్రి బాబులో ఇప్పుడు మనకు అమ్మాయింది కదా దాని పెళ్ళిడు వచ్చేసింది కదా దాన్ని పెళ్లి చేయాలి కదా రెండు మూడు ఏళ్ళలో రిటైర్ అవ్వబోతున్నావు ఎన్నాళ్ళైనా అద్దె కొంపలో ఉంటాం సొంత కొంప కట్టుకోవాలి కదా స్టాప్ ఇట్ ఏమిటి అదే అర్థం కాదు శాస్త్రాను మేడర్ చెప్పిన ఎట్టంటే ఉండి పోస్ట్ చేసేటండి రా పై ఆ విషయానికి వచ్చేస్తానండి మీరేమో ఎంసెట్ కన్వీనర్ నేనేమో లీకేజ్ లేడర్ అంటే మనం మనం ఒకటి ఎట్టగా ఒకటి అయిపోయాం కాబట్టి సబ్జెక్టు పేపర్ చొప్పున మా చేత